మహాలక్ష్మి వదినే కావాలని చెప్పి ప్రీతికి కాలు అడ్డు పెట్టి కింద పడేసింది టీచర్ అని చెప్పి రేవతి చెప్తూ ఉంటే, ఆవిడ అలాంటిదా అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటుంది. ఆవిడ అలాంటిదే టీచర్ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. బయట నుంచి వచ్చిన దాన్ని ప్రీతికి దెబ్బ తగిలితే నేనే విలవిల్లాడిపోయాను, అలాంటిది తను ప్రీతికి కన్న తల్లి లాంటిదని చెప్పుకుంటూ ఉంటుంది. ఆవిడ మనసు ఎలా ఒప్పిందో అసలు ప్రీతిని కింద పడేయటానికి అని చెప్పి సుమతి అంటూ ఉంటే, ఆవిడ అసలు తల్లి అయితే కదా టీచర్ అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది. అసలు చెప్పాలంటే మా వదిన గురించి తన పిల్లలను తానే చంపుకు తినే రకం జాతికి చెందింది అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. ఇలాంటివి మీరు ఈ ఇంట్లో ఎన్నో చూడాల్సి వస్తుంది టీచర్, అందుకే నేను మా అత్తయ్యతో అలుపెరగని పోరాటం చేస్తున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. పాపం ప్రీతి కాలు వెనికి బాధపడుతూ ఉంటే మీరు ఓదార్చారు. ఆ పని చేయవలసిన మా వదినేమో పెద్ద పెద్ద కేకలు వేసి రామ్ని సీతను రూమ్లో నుంచి బయటకు రప్పించడానికి ట్రై చేసింది అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. అంటే రామ్ సీతలు కలవకుండా ఉండాలనే మహాలక్ష్మి ఇదంతా చేసిందా అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటే, అవును టీచర్, నన్ను మామను దూరంగా ఉంచడం కోసమే ఇదంతా చేసింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అసలు ఫంక్షన్కు వెళ్ళిన మహాలక్ష్మి అప్పుడే ఎలా వచ్చింది అని చెప్పి సుమతి అనుమానంగా అడుగుతూ ఉంటే, ఏముంది, ప్రీతి ఉషాని మీరు సినిమాకి వెళ్ళమని చెప్పారు కదా, వాళ్ళు సినిమాకి వెళ్లకుండా ఇంట్లో ఏం జరుగుతుందో అంతా గమనించి మహాలక్ష్మికి చెప్పుంటారు, అందుకే మహాలక్ష్మి వాళ్ళు ఫంక్షన్కి వెళ్లకుండా వెనక్కి వచ్చారు అని చెప్పి రేవతి చెప్తుంది. మహాలక్ష్మి, నిన్ను నేను తక్కువ అంచనా వేశాను అని చెప్పి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. సారీ సీత, నా వల్లే ఇదంతా జరిగింది అని సుమతి అంటే, పర్వాలేదు టీచర్, ఈరోజు జరగాల్సింది రేపు ఎప్పుడో ఒకసారి జరుగుతుంది, కానీ నాకు ఒకటే బాధగా ఉంది, మా గురించి పాపం ప్రీతి బాధపడుతుంది, ప్రీతి అక్కడ ఎంత ఫీల్ అవుతుందో ఏంటో అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇక ప్రీతి నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు సుమతి ప్రీతి రూమ్లోకి వెళ్ళి ప్రీతి కాలు తీసుకొని తన ఒడిలో పెట్టుకుంటుంది. వెంటనే ప్రీతికి మేల్కు వచ్చి కాలు లాగేసుకుంటుంది. ఆగమ్మా, నీ కాల్ని నా ఒడిలోనే ఉండనివ్వు అని చెప్పి సుమతి అంటూ ఉంటే, ఎందుకు నా కాల్ని కొరుక్కొని తింటావా అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటుంది. కాదమ్మా, నీ కాలు బెనికింది కదా, దాన్ని అలానే వదిలేస్తే వాపొస్తుంది, నొప్పి కూడా ఉంటుంది. నీకు నా పైన కోపం ఉంటే కనుక దాన్ని వేరే విధంగా తీర్చుకుందు కానీ ఇప్పుడైతే ఈ క్రీమ్ రాయనివ్వు, ఈ క్రీమ్ రాస్తే తప్పకుండా నీ కాలు తగ్గిపోతుంది అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. నా దగ్గర డాన్స్ చేసే పిల్లలకి ఎవరికైనా కాలు బెనికితే నేనే వాళ్ళకు పెయిన్ బామ్ రాసేదాన్ని, తెల్లారికల్లా తగ్గిపోతుందమ్మా, రాయించుకో అని చెప్పి సుమతి చెప్పడంతో ప్రీతి సరే అంటుంది. నువ్వు ఎన్ని మాటలన్నా కూడా నీ పైన నాకు కోపం లేదు ప్రీతి, ఎందుకంటే నాకు నీలాంటి కూతురే ఉండేది, అది చాలా చిన్నగా ఉన్నప్పుడే నేను దానికి దూరం అయ్యాను, అందుకే దాన్ని నీలో చూసుకుంటున్నాను. అవును, మీ అమ్మ కూడా నీకు చిన్నప్పుడే దూరమైందని విన్నాను.
నీ పసి వయసులోనే మీ అమ్మ నిన్ను వదిలి వెళ్ళిందని విన్నాను, అప్పుడు నీకు గుర్తుండదు అని చెప్పి సుమతి అంటూ ఉంటే, నాకు గుర్తుంది, మా అమ్మ రూపం నా కళ్ళలోనే ఉంది అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. రూపం మార్చుకొని మీ అమ్మ ఇప్పుడు నీ కళ్ళ ముందే ఉంది ప్రీతి అని చెప్పి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా నేను మా అమ్మని మిస్ అవ్వలేదు, మా పిన్ని నన్ను ఏ లోటు లేకుండా పెంచింది అని చెప్పి ప్రీతి అంటూ ఉంటుంది. మీ పిన్ని మంచిది కాదు అని నేను అనట్లేదమ్మా అని చెప్పి సుమతి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏది మంచో ఏది చెడో తెలుసుకోవాల్సిన వయసు నీది. ఈ వయసులో మంచిగా ఉంటే కనుక జీవితాంతం సంతోషంగా ఉంటావు, చెడ్డగా ఉంటే జీవితాంతం కష్టాలు పడుతూ ఉంటావు. నువ్వు మంచిదానివి అని అనిపించుకోవాలని నా కోరిక. రేపు పెళ్ళైన తర్వాత నువ్వు మంచిదానివి అని అందరూ చెప్తూ ఉంటే నాకు సంతోషపడి ఉండాలని అనిపిస్తూ ఉందమ్మా అని చెప్పి సుమతి చెప్తూ ఉంటే, ఇప్పుడు నేను చెడ్డదాన్నా అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటుంది. అలా అని నేను అనట్లేదమ్మా, ఇప్పుడే యుక్త వయసుకి వస్తున్నావు, ఇది చాలా నేర్చుకోవాల్సిన వయసు, ఈ లైఫ్ welcome లాంటిది, ఈ వయసులో మంచి విషయాలను నేర్చుకొని మంచిగా ఉండాలమ్మా అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. సారీ అమ్మా, పెద్ద పెద్ద విషయాలన్నీ చెప్పి నిన్ను బోర్ కొట్టిస్తున్నట్టున్నాను అని చెప్పి సుమతి అంటుంది. అమ్మ ప్రీతి, ఈ టైంలోనే జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో ఎలా మెసులుకోవాలో, ఎవరితో ఎలా ఉండాలో, చెడు అలవాట్లకు దగ్గర అవ్వకుండా మంచి అలవాట్లనే నేర్చుకోవాలి అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. బోర్ కొట్టిస్తున్నట్టున్నాను, నిద్రొస్తుందా ప్రీతి అని చెప్పి సుమతి అడగగానే రావట్లేదు అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. చిన్నప్పుడు మీ అమ్మ నీకు జోలపాట పాడుంటుంది, గుర్తుందా ప్రీతి అని చెప్పి సుమతి అడగగానే గుర్తులేదు అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. అయితే నేను ఇప్పుడు జోలపాట పాడనా అని చెప్పి సుమతి అడగగానే నేనేమి చిన్నపిల్లని కాదు అని చెప్పి ప్రీతి అంటుంది. కానీ తల్లికి ఎప్పుడు కూతురు చిన్నపిల్ల లాంటిదే, నువ్వు పడుకోమ్మా, నీకు జోలపాట పాడతాను అని చెప్పి సుమతి చెప్తుంది. ఇక ప్రీతి పడుకుంటుంది. ఇక సుమతి జోలపాట పాడుతూ ఉంటుంది. ఇక ప్రీతి మెల్లగా నిద్రలోకి జారుకుంటుంది. ఇక తరువాత సుమతి ప్రీతిని ముద్దు పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సీత తన రూమ్లోకి వెళ్ళి ఇంతకుముందు శివకృష్ణ ఇంట్లో సీతకి రామ్కి ఫస్ట్ నైట్ జరుగుతూ ఉంటే మహాలక్ష్మి మెట్ల మీద నుంచి పడిపోయింది అన్న విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అలాగే ప్రీతిని కింద పడేసిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్ రూమ్లోకి వస్తాడు. సీత రామ్ని చూసి, మామ ప్రీతికి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పర్వాలేదు సీత, కాలు ఫ్రాక్చర్ అవ్వలేదు, జస్ట్ బెనికింది, రేపు ఒక్కసారి హాస్పిటల్కు తీసుకెళ్లి డాక్టర్ని క్లియర్గా కనుక్కుంటే సరిపోతుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సరే మామ అని చెప్పి సీత తన తల్లో మల్లెపూలు తీసి పక్కన పెడుతూ ఉంటే, సారీ సీత, మన ఇద్దరం హ్యాపీగా ఉన్న టైంలో ప్రీతి కోసం నేను అలా ఉరికి నిన్ను డిస్టర్బ్ చేశాను, నిన్ను అప్సెట్ చేశాను, నన్ను క్షమించు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, మామ ప్రీతి నీకు చెల్లెలైతే నాకు మరదలు మామ, తన్ను చూసుకోవాల్సిన బాధ్యత మంది. నా మరదలు అక్కడ ప్రాణాపాయంలో ఉంటే నేను పడక సుఖం కోరుకునేంత నీచురాలిని కాదు మామ, నా పేరు సీత, ఆ సీతమ్మ తల్లి రాముల వారి కోసం ఎన్నో త్యాగాలు చేసింది. నేను కూడా మనం కలవాలని కోరుకునేది మన బంధం బలపడటానికే కానీ ఈ పడక సుఖం కోసం కాదు మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నాకు తెలుసు సీత, నువ్వు ఇలానే ఆలోచిస్తావని. ఇందాకలా ఏదో తొందరపడి నీకు దగ్గర అవ్వాలనుకున్నాను, కానీ నా మనసులో చాలా గిల్టీ ఫీలింగ్ ఉంది. పిన్నికి చెప్పకుండా మనమిద్దరం దగ్గర అవుతున్నామని చాలా బాధ అనిపించింది. ఆ దేవుడికి కూడా అది కరెక్ట్ అనిపించలేదేమో, అందుకే ఇలా మధ్యలోనే ఆఫ్ చేశాడు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, ఆ దేవుడు అడ్డుపడలేదు మామ, మీ పిన్నే అడ్డుపడింది, మీ పిన్నే కావాలని ప్రీతిని కింద పడేసింది అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. పిన్ని తప్పకుండా ఏదో ఒక రోజు మన కోసం ఫస్ట్ నైట్ అరేంజ్ చేస్తుంది. ఆ రోజు తప్పకుండా నిన్ను అసలు డిసప్పాయింట్ చెయ్యను సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఆవిడ ఎప్పుడో మనసులో అనుకుంది మామ మన ఇద్దరిని విడదీయాలని, ఆవిడ ఇంకా మన ఇద్దరికి ఫస్ట్ నైట్ ఎలా అరేంజ్ చేస్తుంది అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. సీత, మనం పిన్ని రుణం తీర్చుకోవాలి, మనకి పాప పుట్టిందనుకో మహాలక్ష్మి అని పేరు పెడదాం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, నువ్వు రుణం తీర్చుకోవాల్సింది మీ పిన్నిది కాదు మామ, మా అత్తమ్మది. నాకు పాప పుడితే కనుక తప్పకుండా సుమతి అని పేరు పెట్టుకుంటాను అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. సరే మామ, నాకు నిద్ర వస్తుంది అని చెప్పి సీత అనటంతో, నాకు కూడా నిద్ర వస్తుంది సీత, పడుకుందాం అని చెప్పేసి రామ్ అంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి ఒంటరిగా నుంచొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే గిరి, అర్చన, జనార్దన్ ముగ్గురు కూడా వెళ్తారు. మనం కొంచెం లేట్ అయి ఉంటే జరగాల్సిన అనర్థం జరిగిపోయేది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మనకి ప్రీతి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కరెక్ట్గా సరిపోయింది, లేకపోతే మనం అనుకున్నది అంతా కూడా జరిగిపోయేది అని చెప్పి అర్చన అంటూ ఉంటే, అవును ఎలాగైతే ఏంటి, ఆ దేవుడు మన వైపు ఉన్నాడు, అందుకే అంతా మంచి జరిగింది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. పాపం ప్రీతికే దెబ్బ తగిలింది, పాపం ప్రీతి అలా ఎలా పడిపోయిందో అని చెప్పి అర్చన అంటూ ఉంటే, అవును ప్రీతి అలా సడన్గా ఎలా పడిపోయింది అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. ప్రీతికి ఇప్పుడేం కాలేదు కదా జన, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు? దేవుడు మన కోసమే ప్రీతిని కింద పడేసినట్టున్నాడు, అందుకే మహా అరవగానే రామ్ సీత కూడా రూమ్లో నుంచి బయటకు వచ్చేశారు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అసలు ఆ టీచర్ విద్యాదేవి మామూలుది కాదు, ఆవిడను ఇంట్లో నుంచి బయటకు పంపిస్తేనే మనమంతా ప్రశాంతంగా ఉండగలం అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఆవిడ రామ్ పట్ల, సీత పట్ల, ప్రీతి పట్ల ఎందుకంత ప్రేమ చూపిస్తుందో అర్థం కావట్లేదు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, అవును తను నా పట్ల కూడా అలానే చాలా కేరింగ్గా ఉంటుంది, నేను కింద పడిపోబోతూ ఉంటే పట్టుకుంటుంది అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, అది కేరింగ్ కాదు కన్నింగ్, తను మంచిగా ఉన్నట్టు నటించి మనందరినీ బుట్లో వేసుకోవాలని చూస్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది.
ప్రీతి కింద పడిపోయినప్పుడు ఎంత ఓవర్ యాక్షన్ చేసిందో, నువ్వు కూడా అంతలా దగ్గరవ్వలేదు ప్రీతికి అని చెప్పి అర్చన అంటూ ఉంటే, నేను కూడా గమనించాను అర్చన అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ విద్యాదేవిని ఇంట్లో నుంచి పంపించేయాలి అని చెప్పి అర్చన అంటూ ఉంటే, పంపించాల్సింది ఆవిడని కాదు, ఆవిడ ఎలాగో 2-3 రోజుల్లో వెళ్ళిపోతుంది అని చెప్పి మహాలక్ష్మి అనగానే, మరి ఎవరిని పంపించాలి మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. రేవతిని పంపించాలి అని చెప్పి మహాలక్ష్మి అనటంతో, ఏం మాట్లాడుతున్నావు మహా, రేవతి మన ఇంటి ఆడపడుచు, తన్ని ఇంట్లో నుంచి ఎలా బయటికి పంపిస్తావు అని చెప్పి అర్చన అడగగానే, తనకు పెళ్లి చేసి ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను కూడా ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను మహా, రేవతికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, నాకు కూడా అదే కోరిక అన్నయ్య అని చెప్పి గిరి అంటాడు. మీ ఇద్దరు అన్నదమ్ములు అనుకొని రేవతిని ఒప్పించి రేవతికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించండి అని చెప్పి అర్చన అనగానే, అది అనుకోవాల్సింది నేను కాదు మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. సరే అండి, మీరు చెప్పిన విధంగానే రేపు అర్చనతో మాట్లాడి మంచి సంబంధం చూసి అర్చనకు పెళ్లి చేద్దాం అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రేపు మీరందరూ కలిసి ఇలా చేయండి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అదంతా కూడా మనకు వినిపించదు. ఇక మరోవైపు రామ్ నిద్రపోతూ ఉంటాడు. సీత రామ్ని చూసుకుంటూ, నన్ను నా భర్తని ఎన్ని రోజులు ఇలా దూరంగా ఉంచుతావో, కలవనీయకుండా చేస్తావో చూస్తాను మహాలక్ష్మి అత్తయ్య అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు రేవతి ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. అప్పుడు గిరి, అర్చన, జనార్దన్, మహాలక్ష్మి రేవతి దగ్గరకు వెళ్తారు. రేవతి నీతో మాట్లాడాలమ్మా అని చెప్పి జనార్దన్ అంటాడు. ఏంటో చెప్పండి అన్నయ్య అని చెప్పి రేవతి అడగగానే, నీకు పెళ్లి చేయాలనుకుంటున్నావు అని చెప్పి జనార్దన్ చెప్పడంతో ఇక రేవతి ఒక్కసారి షాక్ అవుతుంది. అన్నయ్య నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని మీకు ఇంతకు ముందే చెప్పాను అని చెప్పి రేవతి అనగానే, ఎప్పుడో చెప్పావు గుర్తుంది, కానీ ఇప్పుడు చాలా రోజులు గడిచిపోయింది కదమ్మా, అందుకే నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం, మీ వదిన మంచి సంబంధం చూసింది, అబ్బాయి అమెరికాలో బిజినెస్ మ్యాన్ అని చెప్పి జనార్దన్ చెప్తాడు. నాకు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన లేదు, ఆవేశము లేదు, నాకు ఇప్పుడు పెళ్ళొద్దు అని చెప్పి రేవతి చెప్తూ ఉంటే, ఇంకెన్ని రోజులు ఇలా ఉంటావు, ఎప్పటికీ ఇలానే ఉంటావా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును నేను ఎప్పటికీ ఇలానే ఉంటాను అని చెప్పి రేవతి చెప్తూ ఉంటే, ఊర్లో వాళ్ళందరూ కూడా ఇద్దరు అన్నయ్యలు ఇద్దరు వదిళ్ళు ఉండి పెళ్లి చేయలేదు అన్న మాట వస్తుందమ్మా, అందుకే పెళ్లి చేసుకో అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఊళ్ళో వాళ్ళు ఏదో అనుకుంటారని నాకు పెళ్లి చేసి నన్ను ఇంట్లో నుంచి పంపించేద్దామని చూస్తున్నారా అని చెప్పి రేవతి అడుగుతూ, నీకు పెళ్లి చేయటం మా బాధ్యతమ్మా అని చెప్పి జనార్దన్ అనటంతో, బాధ్యత ఇప్పుడు గుర్తొచ్చింది అన్నయ్య అని చెప్పి రేవతి అంటుంది. అవును, మీ అన్నయ్య వదినలకు ఇప్పటి వరకు నీ పైన ఉన్న బాధ్యతని భద్రంగా బీరువాలో పెట్టి తాళం వేశారు, ఇప్పుడే దాన్ని దులిపి బయటకు తీసుకొచ్చారు పిన్ని అని చెప్పి సీత చెప్తూ ఉంటే, సీత నీకు ఈ విషయం గురించి అనవసరం అర్చన అంటుంది. నాకు అనవసరమా, రేవతి పిన్నికి నాకు చాలా దగ్గర అనుబంధం ఉంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అందుకేనే ఆ అనుబంధాన్ని దూరం చేయడం కోసమే ఆ రేవతికి పెళ్లి చేసి ఇంట్లో నుంచి పంపించేసి నిన్ను ఒంటరిని చేద్దాం అనుకుంటున్నా అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను రేవతి పిన్ని పెళ్లి కోసం ఎంతగానో వెయిట్ చేస్తున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అయితే రేవతిని ఒప్పించు అని చెప్పి జనార్దన్ అంటాడు.
పిన్ని, మీరు పెళ్లి చేసుకోండి, మీ పెళ్లి కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను, నేనే కాదు మీ అన్నయ్య వదినలు కూడా అని చెప్పి సీత చెప్తూ ఉంటే అప్పుడే రామ్ వస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.